కాబట్టి కాప్రా చెరువుపై మీ అభిప్రాయం ఏంటి మేడం?
కాప్రా చెరువు పైన అభిప్రాయం సార్, నిజంగా అధికారిక వ్యవస్థ సరిగ్గా కానీ పనిచేస్తే ఈ దేశంలో ఏది కూడా అన్యాయం అనేది జరగదు.
ఓకే. ఉమ్. ఓకే.
ఇక్కడ అధికారుల ఫాల్ట్.
ఉమ్.
తర్వాత వచ్చేసి ఏమంటే ప్రజలు అరే నేను దీన్ని ఆక్యుపై చేసినందువల్ల నేనేమిటి ఒక అన్యాయం చేస్తున్నాను అనే భావన లేకుండా నా స్వార్థం నేను చేసుకొని నేను అక్కడ అవతల వాళ్ళకి డబ్బులు ఇచ్చో ఏం చేసో మొత్తానికి నేను అన్యాయంగా ఆక్రమించుకున్నాను.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
దీనివల్ల స్థానికంగా ఉన్నటువంటి కాలనీస్లో ప్రజలకి నీళ్ల అందుబాటు రాకుండా రోజుకు రోజుకి బోరింగ్ లెవెల్ పోతా ఉంది, తగ్గిపోతూ ఉంది.
ఉమ్. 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 తగ్గిపో ఉమ్.
ఎన్ని మీటర్లు వేసినా కూడా అది ఇది కావట్లేదు అనమాట.
ఉమ్. ఓకే. ఉమ్.
రెండోది ఎంత క్రూరం అంటే దారుణం.
ఉమ్.
మనకి భగవంతుడు ఇచ్చారు నీరు.
ఓకే. ఓకే.
ఆ నీరుని కానీ మనం కాప్రా లేక్లో కానీ మరలిస్తే అక్కడ నీళ్ళు ఎప్పుడు సఫిషియెంట్గా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఆ నీళ్ళను కూడా ఆఖరికి డ్రైనేజీలోకి పెట్టేసేసి, ఎందుకంటే ఒకసారి డ్రై అయిపోతే ఇప్పటికే ఆల్రెడీ రోడ్డు వేశారు, ఇంకా బాగా ఆక్యుపై చేయొచ్చు, దాని లోపల ఇల్లు కట్టుకోవచ్చు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా చాలామంది అన్నారు ఇక్కడ ఒక పెద్ద నందనవనం ఏర్పాటు చేయొచ్చు, ఒక పార్క్ ఏర్పాటు చేయొచ్చు.
ఓకే. ఉమ్. ఉమ్.
చెరువుని ఎండబెట్టుకొని, సహజ వనరుని ఎండబెట్టుకొని మనమేమంటే ఇవన్నీ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్. ఉమ్. ఓకే. నందనవనం కావాలని కోరుకుంటున్నారు. ఉమ్.
కాబట్టి నీళ్ళని అన్యాయంగా డ్రైనేజీకి పెట్టేసేసి లోపలికి నీళ్ళు రాకుండా చేస్తున్నారు.
ఉమ్. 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 చేశారు. ఉమ్.
ఇవన్నీ కూడా ప్రజలకున్న హక్కుల్ని, తర్వాత ప్రజలు ఆనందంగా అనుభవించాల్సినటువంటి వాతావరణాన్ని వీటన్నిటి హరిస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇది నా అభిప్రాయం కాప్రా లేక్ మీద.
ఉమ్.
దానికి తగినట్టు ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి చాలా మేము ఇన్ని కోట్లు అన్ని కోట్లన్నీ ఆథెంటికేట్గా పంపించి రిలీజ్ చేసామని అదంతా పట్టుకొని మళ్ళీ కాప్రాకు సంబంధించిన విషయంలో ఇంకా అది ఎండ్ కాలేదు, అది నడుస్తూ ఉంది.
ఉమ్. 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 ఓకే.